Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job interior design consultant. ఈ ఉద్యోగంలో మీరు క్లయింట్స్కి వర్చువల్గా హోమ్ లేదా ఆఫీస్ ఇంటీరియర్స్ కోసం డిజైన్ అడ్వైస్ ఇస్తారు. రెస్పాన్సిబిలిటీస్లో space planning, furniture selection, colour schemes, lighting suggestions, 3D layouts మరియు కస్టమైజేషన్ ఐడియాస్ ప్రొవైడ్ చేయడం ఉంటుంది. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. రోజుకు 2-5 గంటలు డెడికేట్ చేసి ఫ్లెక్సిబుల్ టైమింగ్లో పని చేయవచ్చు. శాలరీ ప్రాజెక్ట్ బేస్డ్ లేదా అవర్లీ పేమెంట్గా ఉంటుంది. కొత్త వారికి design tools, interior design concepts guidance provide చేయబడుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 887. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.